నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల అమ్మకంటి ఆసుపత్రి ఎదురుగా ఉన్న ఆసాఫ్ అలీ ఉర్దూ పాఠశాలలో భారతరత్న భారతదేశ అణుపితామహులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య కుమారుడు ఎం అమర్నాథ్ బాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Minchala Sambasivarao, vice chairman Ullipayala Subbaiah, Suragani Chenchubabu, Syed Babu, Sheikh Salam కూటమి నాయకులు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు.
జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం. కొనసాగిస్తాం అబ్దుల్ కలాం గారి ఆశయాలను, కొనసాగిస్తాం అబ్దుల్ కలాం గారి ఆశయాలను, కొనసాగిస్తాం అబ్దుల్ కలాం గారి ఆశయాలను. Happy birthday Abdul Kalam, happy birthday Abdul Kalam, happy birthday Abdul Kalam. ఈ కార్యక్రమం తర్వాత నోటు బుక్ల పంపిణీ ఉంది. గౌరీ అమర్నాథ్ గారి చేతుల మీద కూడా బుక్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ బుక్స్ వస్తాయి, చాక్లెట్స్ వస్తాయి, స్వీట్.
మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంకొకసారి happy birthday to happy birthday to very good, very good.
గ్రామాలలోని ప్రతి ఇంటి నుంచి తడి పొడి చెత్తను క్లాప్ మిత్రులు వేరువేరుగా సేకరించాలని రిసోర్స్ పర్సన్ అట్ల మురళీకృష్ణారెడ్డి అన్నారు. కర్లపాలెం మండలం 20 గ్రామ పంచాయతీల్లో పారిశుద్ధ్య కార్మికులకు గ్రామాలలో సుస్థిరాభివృద్ధి లక్ష్యాలపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మురళీకృష్ణారెడ్డి మాట్లాడుతూ గృహాల నుంచి సేకరించిన చెత్తను తడి పొడి వ్యర్థాలుగా విభజించారన్నారు. తడి చెత్తను ఉపయోగించి వానపాముల ఎరువును, పొడి చెత్తను రీసైక్లింగ్ చేయాల్సి ఉంటుందన్నారు. గ్రామాలను పరిశుభ్రంగా చెత్తరహితంగా ఉంచాల్సిన బాధ్యత పారిశుద్ధ్య కార్మికులపై ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో deputy MPDO Ainampudi Srinivasarao, superintendent Rajani, resource person Pavani తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇప్పుడు అన్నం తింటాం, అన్నం వేస్ట్, ప్రతి ఇంట్లో ఫుడ్ వేస్ట్ అనేది వస్తుంది. ఆ ఫుడ్ వేస్ట్ విడిగా ఒక దాంట్లో ఒక కవర్లో వేసుకొని మనకి ఇస్తే ఎలా ఉంటుంది? అలాగే వాళ్ళ ఇంట్లో థమ్స్అప్ ఆ రోజు ఏదో ఫంక్షన్ జరిగింది, గ్లాసులు అన్నీ వచ్చి ఉంటాయి, గ్లాసులు డబ్బాలు థమ్స్అప్ వీటన్నిటిని తీసుకొని ఒక డబ్బాలో ఒక గోతం, డబ్బా కానీ గోతం కానీ, డబ్బా పట్టకపోతే గోతం, ఈ గోతాలను తీసుకుని రెండు విడివిడిగా పెట్టి ఆ రెండు విడివిడిగా మనకి ఇస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు మా చెత్త, పొడి చెత్త, తడి చెత్త డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాల్లో అన్నం వేసి ఇవన్నీ వేసుకొని చేస్తుంటే మనకు ఒక విధమైన బాధ. ఎందుకంటే మళ్ళీ అవి మనం సపరేట్ చేయాలి. మేమేమంటున్నాం, మిమ్మల్ని సోర్స్ లెవెల్లో సపరేట్ చేయమంటున్నాం. ఆ ప్లాస్టిక్ బాటిల్ ఏదో అన్నంలో కూరుకుపోయి ఉంటుంది. ఇబ్బందుల వల్ల ఒక రోజు వెళ్ళిపోయాం అనుకో, మనం రెండో రోజు వెళ్ళినప్పుడు అది ఏమవుతుంది, కుళ్ళిపోయి వాసన వస్తుంది. దాంట్లోనే మళ్ళీ మన గ్లౌజులు ఉంటే గ్లౌజులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ టైంకి లేదనుకో మళ్ళీ మనం చేత్తోనే తీయాలిగా, లేదంటే బ్యాక్టీరియా కానీ అది మనం కూడా పనిచేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలనేదే ముఖ్య ఉద్దేశం. అలాగే అలా కాకుండా వాళ్ళు ముందుగానే వాళ్ళకే అవగాహన కల్పించేటట్టు గోతంలో వాళ్ళు ముందే ప్లాస్టిక్ తడి చెత్తది ఒక కవర్లో వాళ్ళు వేసేసారు, కవర్లో కట్టేశారు అనుకో, దాని వరకే తీసి మనం ఒక దాంట్లో వేసుకుంటాం, దాని వరకే పిక్ చేస్తాం. దాంట్లో నుంచి మళ్ళీ మనం సెగ్రిగేషన్ చేయాల్సింది ఏం లేదు. దాంట్లో నుంచి మనం వాళ్ళకు కూడా చెప్పాలి. ఎందుకంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే తడి చెత్తలో నుంచి మళ్ళీ మనం ఏం తీయట్లా, అన్నం వేస్ట్ ఉంది, దాన్ని అట్లాగే తీసుకెళ్ళి మనం నాడెపు తొట్టెలోనో వేరే విధంగా చేసుకుంటాం. ఈ పొడి చెత్తని వేరే ఒక దాంట్లో పడేసుకుంటాం. అలా రెండు కలిపిస్తే ఏమవుతుంది, దాంట్లో మనం హ్యాండ్స్ పెట్టి మళ్ళీ తీయాల్సి వస్తుందిగా. అలాగా ఇప్పుడు ఈ హైవే పంచాయతీలు ఏ అయినా కానీ మెడికల్ షాపులు అన్నీ ఎక్కడ పడితే చిన్న, ఇప్పుడు అన్ని కర్లపాలెంలో దొరికాయి, ఇప్పుడు అన్ని చోట్ల మెడికల్ షాపులు పెట్టేశారు. సో అన్ని చోట్ల మెడికల్ వేస్ట్ వస్తుంది, దాన్ని అంతా ఒక దాంట్లో వేసుకోవాలి. మనమే జాగ్రత్తగా పనిచేస్తున్నాం కాబట్టి మనమే జాగ్రత్తగా సిరంజులు కానీ ఏవి కానీ మేము గుచ్చుకోకుండా మనమే జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్ ఉంది, మార్కెట్లో వచ్చే కూరగాయల వేస్ట్ అంతా ఒక దాంట్లో వేసుకోవాలి. మార్కెట్లో వచ్చే అట్టపెట్టెలు కానీ అవన్నీ ఒక దాంట్లో వేసుకోవాలి. అవి ఇవి అట్టపెట్టెలు అంతా కలిసిపోయింది అనుకో, అలా ఈ తడి వల్ల అట్టపెట్ట పోయిద్ది, ఇవి కూడా నాశనమై వాసన వచ్చి చండాలంగా ఉంటుంది. సో గ్రౌండ్ లెవెల్లోనే మనం వాళ్ళని ఎంత మోటివేట్ చేసి మీరు కానీ మేము కానీ ఇప్పుడు అలాగే యానిమేటర్లకు కూడా ఇప్పుడు రేపు శిక్షణ జరగబోతుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా డ్వాక్రా గ్రూపులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళ ద్వారా కూడా మీ ఇంటి దగ్గరే డ్వాక్రా వాళ్ళంటే ప్రతి ఒక్కొక్క డ్వాక్రా మెంబర్ అంటే ఒక కుటుంబంతో సమానం, అంతేగా, కుటుంబానికి ఒకళ్ళేగా డ్వాక్రా వాళ్ళు ఉండేది. సో ఆ డ్వాక్రా వాళ్ళని ఎందుకు పిలుస్తున్నాం, మీలాగే రేపు కూడా వాళ్ళని పిలిచి ఎల్లుండి పిలిచి అమ్మ ఇలా ఇవ్వండి, మా వాళ్ళు వస్తారు, మా క్లాబ్ మిత్రాలు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడే మీరే తీసివ్వండి, మీరే తీసి ఇప్పుడు థమ్స్అప్ తాగిన వాళ్ళు గ్లాసులు తాగిన వాళ్ళు అవన్నీ గోతాలు వేయడం ఇబ్బంది ఏం లేదు కదా, వాళ్ళు చేసినప్పుడే అవన్నీ మార్చి మీకు ఇవ్వమని చెప్పి వాళ్ళకు కూడా ట్రైనింగ్ చేయడం జరుగుతుంది. అలాగే సర్పంచ్లకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ మనం చేసేవన్నీ మనం చెప్తున్నాం. అలాగే మీరు వెళ్ళినప్పుడు కూడా అలాగే ఇస్తే మాకు ఇంకా బాగుంటుందమ్మా అని మీరు చెప్పగలగడం, వినని వాళ్ళకి సార్ దృష్టికి కానీ సెక్రటరీ దృష్టికి కానీ తీసుకొస్తే మేము వెళ్ళి చెప్పడం, అలా ఒక క్యాంపెయిన్ లాగా చేయాలనేది దాని నుంచి ఈ ట్రైనింగ్ నుంచి మనం చేయడానికి చూస్తున్నాం అనమాట. మెయిన్.
విద్యార్థులు చదువుతో పాటుగా ఆరోగ్యం ఉన్నప్పుడే అన్ని రంగాల్లో రాణిస్తారని Karlapalem model primary school senior teacher Inukolla Polisarao అన్నారు. బుధవారం హ్యాండ్ వాష్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు చేతులు పరిశుభ్రత, ఆరోగ్యం అను అంశంను విద్యార్థులకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ భోజనానికి ముందు, మల విసర్జన తర్వాత విద్యార్థులు చేతులను సబ్బుతో ప్రతిసారి శుభ్రం చేసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు కె విమలమ్మ, డిఎల్ ప్రసన్నలక్ష్మి, బి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హ్యాండ్ వాష్ డే సందర్భంగా ప్రాథమిక పాఠశాల కర్లపాలెం యందు మరి విద్యార్థిని విద్యార్థులకి మరొకసారి అవగాహన కల్పించడమైంది. చేతులు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి సంపూర్ణమైన ఆరోగ్యం, అలాంటి ఆరోగ్యాన్ని మరి అందించడానికి హ్యాండ్ వాష్ డే ప్రత్యేకంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మరి విద్యార్థుల చేత ప్రత్యేకంగా ఎలా హ్యాండ్ వాష్ చేయాలి, ఏ విధంగా అనేది విద్యార్థులకి మోడల్గా చేసి చూపించడమైంది. భోజనానికి ముందు, బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత హ్యాండ్ వాష్ చక్కగా చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడే విద్యార్థి ఆరోగ్యంగా ఉంటాడు. చదువుతో పాటుగా మరి ఆరోగ్యం కూడా ముఖ్యమే. ఈ రెండు కలిసినప్పుడే ఒక విద్యార్థి యొక్క ఆ కంప్లీట్ లైఫ్ అనేది బాగా ఉంటుందని తెలియజేస్తూ మరి విద్యార్థి విద్యార్థులు ప్రత్యేకంగా ఈరోజు హ్యాండ్ వాష్ డే సందర్భంగా మీకు నేర్పించిన ఇవన్నీ కూడా చక్కగా మెలకువలను తెలుసుకొని చక్కగా ప్రతిరోజు కూడా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. Okay, thank you.
భారతదేశంను శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధికి ప్రణాళికలు రచించిన మిసైల్ మ్యాన్ మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం అని ప్రముఖ సమాజ సేవకులు, కేర్ మినిస్ట్రీస్ అధినేత మోపర్తి జాన్ అన్నారు. కర్లపాలెం రెవెన్యూ కార్యాలయం వద్ద ఏపీజే అబ్దుల్ కలాం జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మోపర్తి జాన్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు పందరబోయిన సుబ్బారావు, మాజీ సర్పంచ్ కాసాని వరప్రసాద్, కర్లపాలెం ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా, మాజీ ఉప సర్పంచ్ అజ్ముఖాన్ బాషా, ఇబ్రహీం, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం.
జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం.
భారతదేశం గర్వించదగినటువంటి ఒక మహాపర్వదినంగా యారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానీకం జరుపుకునేటువంటి గొప్ప దినం. కారణం ఏంటంటే అబ్దుల్ కలాం గారు ఈ దేశానికి మిసైల్ సృష్టికర్త, అణు ఇంధనాన్ని ఏ విధంగా కనుగొనాలి, ఈ దేశాన్ని ప్రపంచ దేశ స్థాయిలో నిలబెట్టాలనేటువంటి తపనతో భారతదేశం గర్వించదగ్గ ఒక థీరీని, ఒక పరిస్థితిని కల్పించి అత్యున్నతమైనటువంటి గొప్ప దేశాలని ఏ దేశాలైతే భావిస్తూ ఉన్నాయో ఆ దేశాల సరసన భారతదేశపు యొక్క కీర్తి కిరీటాన్ని నిలబెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అలాంటి అబ్దుల్ కలాం గారి యొక్క మరి జయంతిని జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి స్ఫూర్తి ప్రదాత, విద్యా ప్రదాత, గర్వించదగినటువంటి భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా గర్వించదగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క పుట్టినటువంటి భూమిగా మరి భారతదేశం ఈనాడు సంతోషంతో ప్రపంచ దేశాలతో పోటీ పడగలుగుతా ఉందంటే ఆయన చేసినటువంటి సేవలు, ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, అదే స్ఫూర్తితో కులమతాలకు అతీతంగా విద్యాజ్ఞానంతో ఈ దేశం వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. జోహార్ అబ్దుల్ కలాం, జోహార్ అబ్దుల్ కలాం.
ఈ రోజు ఏపీజే అబ్దుల్ కలాం 94 జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ బీజేపీ బల్లికురవ మండలం అధ్యక్షురాలు షేక్ ఖాదర్బీ, బల్లికురవ మండల వైదన గ్రామం ఎంపీ యూపీ ఉర్దూ పాఠశాల ఎక్స్ చైర్మన్ షేక్ ఖాదర్బీ పాల్గొన్నారు. పిల్లలకు బిస్కెట్స్, పెన్స్ పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఖాదర్బి, వైద్యనాథ్ గ్రామం, బల్లికురవ మండలం అధ్యక్షురాలుగా ఉర్దూ
చైర్మన్.
పాఠశాల చైర్మన్గా మాట్లాడుతున్నాను. అబ్దుల్ కలాం పుట్టినరోజు సందర్భంగా పిల్లలతో కలిసి చేసినందుకు నాకు చాలా బాగా సంతోషంగా ఉంది.
చినగంజాం మండలంలో భూములు రీసర్వే జరుగుతున్న సందర్భంగా రైతులందరూ సహకరించాలని తహసీల్దార్ ప్రభాకర్ అన్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతుల సమస్య ఉంటే రెవెన్యూ కార్యాలయానికి వచ్చి తెలియజేస్తే పరిష్కరించబడుతుందని ఆయన అన్నారు. ఈ సమావేశానికి మండల ప్రజా పరిషత్ ఇన్ఛార్జ్ తుమ్మలపెంట ప్రసన్నలక్ష్మి అధ్యక్షత వహించారు. ప్రజా సమస్యలపై అధికారులు వెంటనే స్పందించి సమస్యలను తీర్చాలని ప్రసన్నలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ధనలక్ష్మి, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అది అట్లా సహకరించుకోకుండా మాకు పంపమే కావాలి, పరిష్కారం వద్దు, మా సమస్య ముందు అనే విధంగా ఉంటే మాత్రం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమీ చేయలేదు. అది రైతులు సహకరిస్తే డిపార్ట్మెంట్ పరంగా మేము కూడా సహకరించి వాళ్ళకి పరిష్కారం చేయడానికి 100% మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా ఇతర సమస్యలు అనేది సర్వీసెస్ అనేది మేము ఇన్ టైంలోనే సర్వీసెస్ ఇస్తున్నాం. Caste, income, date of birth services ఇట్లాంటివి ఏమన్నా కూడా ఈ నిర్ణీత టైం కంటే ముందుగానే ఇస్తున్నాం.
ఈనాడు పుండరీకాక్ష.
ఇంకా ఏదైనా ఇష్యూస్ ఉంటే రెవెన్యూ పరంగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే సాయంత్రం ఏపీఎం గారు, ఎంపీడీఓ గారు, మీరు నేను ఒకటి బస్సు ఉంది కదా, మీకే లీడర్షిప్లో కర్నూలుకి పంపించాలి. అదొకటి ప్లాన్ చేసుకోవాలి మేడం. మనకి ఇప్పుడు టీసీ జరిగింది, మీకు వెబక్స్ పెట్టినట్టున్నారు. సో కర్నూలుకి పంపించాలి, అదొకటి చూసుకోండి. ఇంకా ఏదైనా ముఖ్యంగా మండల లెవెల్ ఆఫీసర్స్.
ఆడవాళ్లంతా తాగుబోతులు అంటూ మహిళలు కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడుపై తెలుగు మహిళలు, జనసేన వీర మహిళలు, బీజేపీ మహిళా మోర్చా నాయకులు, మహిళా సంఘాలు కన్నెర్ర చేశారు. ఈ మేరకు బొల్లా బ్రహ్మనాయుడుపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. వినుకొండ స్తూపం సెంటర్లో మానవహారంగా ఏర్పడి తెలుగు మహిళలు, మహిళా సంఘాల ప్రతినిధులు నిరసన వ్యక్తం చేశారు. బొల్లా బ్రహ్మనాయుడు ఫ్లెక్సీకి చెప్పుల దండ వేశారు. అనంతరం స్తూపం సెంటర్ నుంచి పట్టణ పోలీస్ స్టేషన్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. బొల్లా బ్రహ్మనాయుడుకు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించి పెద్ద ఎత్తున నినాదించారు. మహిళల గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన బొల్లాను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ ను తెలుగు మహిళలు, మహిళా సంఘాల నాయకులు ఫిర్యాదు చేశారు.
చెప్పండి అమ్మ, చెప్పండి.
ఆడవాళ్ళ మీద తాగుబోతులు, నియోజకవర్గంలో అందరు తాగుబోతులు, ప్రవర్తన మారింది అని మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడారు. ఇది మేము సహించలేని విషయము. అనుచిత వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాము. మేము ర్యాలీ చేశాము, మీకు కంప్లైంట్ ఇస్తున్నాం. దాని మీద మీరు చర్యలు తీసుకొని ఆ మాటలు కూడా వెనక్కి తీసుకునే విధంగా మేము కంప్లైంట్ ఇస్తున్నాం.
మహిళలకు బొల్లా బ్రహ్మనాయుడు వెంటనే డౌన్ డౌన్. మహిళలపై తప్పుడు వ్యాఖ్యలు చేసిన బొల్లా బ్రహ్మనాయుడు డౌన్ డౌన్. మహిళలపై తప్పుడు వ్యాఖ్యలు చేసిన బొల్లా బ్రహ్మనాయుడు డౌన్ డౌన్.
కూడా ప్రత్యేకమైన గౌరవ సాంప్రదాయాలకి ప్రతీకలుగా వరల్డ్ మొత్తం చూస్తారు. అటువంటి భారతదేశంలో పుట్టిన మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇది మేము ఏమాత్రము వదలము. ఎందుకంటే ఇంత దారుణంగా కొంతకాలంగా బ్రహ్మనాయుడు గారే కాదు, వైసీపీలో ఉన్న వాళ్ళు ఒకప్పుడు గౌరవ సభని కౌరవ సభగా మార్చారు. తర్వాత ఇంకొక ఆయన వచ్చి మహిళల్ని వేశ్యలు అన్నారు. ఇప్పుడేమో తాగుబోతులు అంటున్నారు. ఇంక ఇంతకంటే నీచమైన మాటలు ఇంకా లేవు మహిళల్ని అనడానికి. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం మేమెంత మాత్రం సహించలేము. ఏం తాగుబోతులం అయ్యాము, ఎవరిని చూసి ఏమనుకుంటున్నారు? తాగుబోతులు అవ్వాలంటే మీరు అడ్డమా మాకు? తాగుబోతుల్ని భర్తల్ని కూడా భరించి పిల్లల కోసము దరిద్రితో సమానమైన సహనం ఓర్పుతోటి కాపురాలు ఇంట్లో చేసుకునే మహిళల్ని ఈ రకంగా రచ్చకు లాగి తాగుబోతులు అనడం ఎటువంటి సహించలేని. వేద వేదాల నుంచి చెప్తున్నారు, ఎత్ర నారీ పూజ్యంతే రమంతే తత్ర దేవత పూజ్యతే అని. మహిళల్ని ఎక్కడ గౌరవిస్తారో అక్కడే పూజింపబడతారు దేవతలు. అటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఎంత పనికి మాలిన వాళ్ళు కూడా తన భార్య పట్ల, తల్లి పట్ల, చెల్లి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడు. అటువంటి విషయం ఉన్న మన భారతదేశంలో ఇలాగా మన నియోజకవర్గంలో మహిళల మీద అనుచిత వ్యాఖ్యలను చేయడము తగదు. మీ అందరికీ తెలిసిందే, ఎన్ని కొట్లాటలున్నా పార్టీ పరంగా కొట్లాడుకుంటారు కానీ మహిళల జోలికి ఎప్పుడు వచ్చింది లేదు. మొన్నకి మొన్న మన జీవి గారు దసరాకి మహిళలందరినీ ఏకం చేసి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ వాళ్ళకి ఆయన శక్తి కొలది చీరలైనా తొడుక్కోవడానికి గాజులు ఇవన్నీ చేసి భోజనం పెట్టి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పి మీకు అండగా నేనున్నాను, నా తలుపులు ఎప్పుడూ తెరిచుంటాయి మీకు అని వాళ్ళని సాగనంపారు. ఇంతటి విలువైన సాంప్రదాయం పాటిస్తున్న మన వినుకొండలో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏమాత్రమో మంచిది కాదు. అసలు తాగుబోతులు అంటే మీరు అడ్డం కాదు మాకు తాగుబోతులు అవ్వడానికి. మేము తాగాలనుకుంటే మీ జేబులు అసలు చాలవు. అటువంటి మేము మహిళలమైన మేము చక్కగా ఇంటికి పట్టున కాపురాలు చేసుకుంటుంటే మా భర్తలే మమ్మల్ని అనరు. అటువంటిది మీరు అనడము ఏం చూసి ఏ ఆధారంతో అన్నారో మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటది. ఏదంటే మాట్లాడితే మహిళలు ఏడుస్తారు అనుకుంటున్నారు కానీ ఈ రోజు మహిళల్ని ఏమన్నంటే ఏడ్చే పరిస్థితి లేదు. మహిళల మేమింత స్థాయికి వచ్చాము అంటే రామచంద్రులు మాకు కారణం. రామచంద్రులు అంటే దేవుళ్ళు అనుకునేరు, దేవుళ్ళు కాదు. ఎన్టీఆర్ గారు మాకు సమాన హక్కులు కలిగించిన ఆ రాముడు ఇప్పుడు చంద్రన్న మాకు ఉచిత బస్సు సౌకర్యం ఎన్నో ఇంకా మాకు ఉపయోగం అయినవి చదివించడానికి అన్నిటికీ ఆధారం చూపిస్తున్న ఈ రామచంద్రుల వల్లే మేము ఈ స్థాయికి వచ్చి ఇంత గట్టిగా మాట్లాడగలుగుతున్నాము, నిలబడగలుగుతున్నాము. ఇటువంటి వ్యాఖ్యలు ఇక మీదట చెయ్యొద్దు, చేసినవి వెనక్కి తీసుకోవాలి. మేము ఇలా బాధపడే పరిస్థితి వస్తే అది మీకు మంచిది కాదు, ఎవరికీ మంచిది కాదు. ఒకసారి ఆలోచించాలి. భారతీయ మహిళల్ని భారతీయ పౌరుల కించపరిస్తే ఇంకా ప్రపంచం ఏమనుకోవాలి? చీ అని ఉమ్మేస్తుంది భారతదేశం మీద. భారత మాత ముద్దు బిడ్డలమైన మేము మా రక్తంలో ఎప్పుడు ఇటువంటి నీచ నికృతి సంస్కృతి మాకు ఎప్పటికీ రాదు. మీరన్నా కూడా మేము ఎప్పుడు మారము. ఇది మేము ఘంటాపథంగా అయితే చెప్పగలను.
పల్నాడు జిల్లా దాచేపల్లిలో మద్యం బాటిల్స్ ను దాచేపల్లి పోలీసులు ధ్వంసం చేశారు. గురజాల డీఎస్పీ జగదీష్ పర్యవేక్షణలో 2143 లీటర్ల మద్యాన్ని రోడ్డు రోలర్తో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా గురజాల డీఎస్పీ జగదీష్ మాట్లాడుతూ పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు 2019 నుండి సీజ్ చేసిన 100 కేసు మద్యం బాటిల్స్ అయిన డిపిఎల్, ఐడిఎల్ఆర్ మద్యాన్ని డిస్ట్రక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత వీటిని ఈ రోజు ధ్వంసం చేయడం జరుగుతుందని తెలిపారు. యువత అందరూ కూడా ఈ మాదక ద్రవ్యాలు, మద్యం గురించి పూర్తిగా అవగాహన తెలుసుకుని వీటికి దూరంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో Dachepalli CI Bhaskar, exchange superintendent Buchibabu, DT Brahmaiah సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు దాచేపల్లి పోలీస్ స్టేషన్లో 2019 నుంచి దగ్గర దగ్గర ఒక 100 కేసెస్ రిజిస్టర్ చేసి అట్లానే ప్రాపర్టీ సీజ్ చేసిన ఎన్డిపిఎల్, అట్లానే డిపిఎల్, అట్లానే ఐడిఆర్ యాక్ట్ లిక్కర్ కూడా మొత్తం అంతా కూడా ఈరోజు డిస్ట్రక్షన్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.
అందులో భాగంగా ఈరోజు దగ్గర దగ్గర 2143 లీటర్స్ని ఈరోజు డిస్ట్రక్షన్ చేస్తున్నాము on the instructions of SP Palnadu సార్తో. సో ఈ కేసులో ఈ 2019 నుంచి ప్రాపర్టీ అంతా కూడా రెగ్యులర్ పేపర్ వర్క్ ఫైలింగ్ అంతా చేసి డిస్ట్రక్షన్ ఆర్డర్స్ తీసుకొచ్చిన ఈ Dachepalli inspector as well as head constable Sivakoti వీళ్ళందరూ కూడా ఈక్వల్గా కష్టపడ్డారు. వాళ్ళకి కూడా రివార్డ్ రోల్ పెడతాము ఎస్పీ సార్కి. అట్లనే ఈ ప్రోగ్రామ్ని ఉద్దేశించి నేను మెయిన్గా అందరికీ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, యువత అందరూ కూడా మెయిన్గా ఈ డ్రగ్స్ రిలేటెడ్గా అవేర్ అయి ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది దీనికి అడిక్ట్ అవుతున్నారు. సో ఫస్ట్ స్టెప్ మన దగ్గర ఉన్న డబ్బులతో డ్రగ్స్కి అడిక్ట్ అయినా తర్వాత అంతా కూడా చూస్తూనే ఉన్నాము. సమ్ థెఫ్ట్ కానీ, రాబరీస్ కానీ, డెకాయిటీస్ కానీ వీటిల్లోకి వెళ్ళిపోవడం, లేదంటే గొడవల్లోకి వెళ్తూ వెళ్తూ ఎవరన్నా మనీ ఇచ్చినా కానీ అటుపక్క వెళ్ళి కేవలం ఆ డ్రగ్స్ కోసము లేదంటే ఆ లిక్కర్ కోసమే, ఇట్లాంటివన్నీ కూడా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ స్టార్ట్ అయ్యేది బేస్ పాయింట్ ఇదే. సో పేరెంట్స్కి యాజ్ వెల్ యాజ్ సొసైటీలో ఉంటున్న అందరి ఇన్ఫ్లుయెన్సెస్కి కూడా నేను చెప్పేది అదే, బీ ఎ గుడ్ ఇన్ఫ్లుయెన్సర్. మీరు అందరూ కూడా ఒక గుడ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉండి ఒక గుడ్ హ్యాబిట్స్ని సొసైటీలో వచ్చేలాగా అందరూ కూడా చేస్తారని అనుకుంటున్నాను. సో డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదమే AP పోలీస్ ముందు నుంచి ఉంది. దాంట్లో భాగంగానే ఇది కూడా చేస్తున్నాము. Say no to drugs and drugs వద్దు బ్రో. Thank you everyone.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.